అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం. మన ప్రధానమంత్రి మోదీ గారు ఇప్పటికే పదిహేడు విడతల పిఎం కిసాన్ డబ్బులను విడుదల చేశారు. ఇక ఆయన పద్దెనిమిదో విడత విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో విడత నిధులు విడుదల చేస్తున్నట్లు కీలక ప్రకటన జారీ చేశారు. ఇక ముందుగా ఈ జిల్లాల రైతులకు జమ అవుతుందని, ఇక కేవలం ఇలా చేసుకున్నటువంటి రైతుల ఖాతాల్లోకి మాత్రమే డబ్బులు విడుదల చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఏ జిల్లాల రైతులకు డబ్బులు జమ చేస్తారు, ఇంకా పిఎం కిసాన్ కు అప్లై చేసుకున్నటువంటి రైతులు ఏ ఏ పత్రాలతో ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, అలాగే అప్లై చేసుకున్న రైతులందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసుకోవాలి, ఏం చేయాలి, అంతేకాకుండా మీ యొక్క పిఎం కిసాన్ పథకానికి గనక మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ అనేది పోయి ఉంటే ఆ మొబైల్ నెంబర్ని ఎలా మార్చుకోవాలి, అలాగే ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పద్దెనిమిదో పద్దెనిమిదో విడతకు సంబంధించి అర్హుల లిస్టులు అయితే విడుదలయ్యాయి. ఈ అర్హుల లిస్టులో పేర్లు ఏ విధంగా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. తప్పకుండా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూడటమే కాకుండా మనకు వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తప్పకుండా వీడియో కింద ఈ విధంగా ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే బాణం గుర్తు మాదిరి షేర్ బటన్ ఉంది. ఆ బాణం గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీ యొక్క వాట్సాప్ ద్వారా ఈ యొక్క వీడియో లింక్ అనేది పంపిస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ను ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా మీరు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది, నోటిఫికేషన్ గంట. నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటేనే ప్రతి వీడియో కూడా మీకు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి వీడియో కింద నల్ల కలర్లో ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా మనకు రైతుల ఖాతాల్లోకి మనకు మూడు విడతల్లో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇప్పటి వరకు చూసుకుంటే మనకు పదిహేడు విడతల డబ్బులనైతే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇక ఈ పదిహేడు విడతల డబ్బులు జమ కాని రైతులకు కూడా మరొక అవకాశాన్ని కూడా కల్పించింది. మీరందరూ కూడా ఇలా చేస్తే మీకు ఈ పదిహేడు విడతల్లో ఏ విడత డబ్బులు రాకపోయినా కూడా ఒకేసారి డబ్బులు జమ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక చాలా మంది ఏంటంటే ఈ పిఎం కిసాన్కి మేము ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలని అడుగుతున్నారు. మీరు మీ యొక్క మీ సేవా సెంటర్ కానీ లేకపోతే రైతు భరోసా కేంద్రానికి కానీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారుల ద్వారా మీరు యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. మీరు కనుక ఈ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే తప్పనిసరిగా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, bank account xerox, Aadhaar card xerox, phone number phone number అనేది తప్పనిసరిగా ఉండాలి. అది కూడా ఏ ఫోన్ నెంబర్ ఉండాలంటే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయి ఉండాలి. అదే ఫోన్ నెంబర్ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు కూడా లింక్ అయి ఉండాలన్నమాట. అటువంటి ఫోన్ నెంబర్ అయితేనే ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనకు phone number, Aadhaar card xerox, bank account xerox, భూమి పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ ఇవన్నీ కూడా తీసుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రం లేదా మీ యొక్క మీ సేవా కేంద్రానికి కనుక మీరు వెళ్ళినట్లయితే అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీ యొక్క ఈ పత్రాలన్నీ కూడా ఇచ్చి మీరు ఈ యొక్క పథకానికి మీరు యొక్క పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక మీరు చేసుకున్నటువంటి దరఖాస్తులను పరిశీలించి కేంద్ర ప్రభుత్వం అయితే ప్రతి ఏడాది కూడా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఇంకా దరఖాస్తు చేసుకోకుండా ఉంటే, అంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు కానీ, భూ క్రయ విక్రయాలు చేసుకున్న వారు కానీ తప్పనిసరిగా మీరందరూ కూడా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఈ పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ప్రతి సంవత్సరం కూడా ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. ఇక అంతేకాకుండా ఈ యొక్క పథకానికి సంబంధించి ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు గతంలో ఒక మొబైల్ నెంబర్ ఇచ్చింటారు. అంటే ఆల్రెడీ ఈ పథకానికి దరఖాస్తు చేసుకుని డబ్బులు పొందుతున్న వారు ఏంటంటే వారికి మొబైల్ నెంబర్ అనేది పోయింది. ఇలాంటి వారు ఏం చేయాలి అంటే మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే పిఎం కిసాన్ కు గతంలో దరఖాస్తు చేసుకున్నప్పుడు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కనుక పోతే మీరు నేరుగా అప్డేట్ అనేది చేసుకోవచ్చు అనమాట. మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వారి ద్వారా మీరు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకోవచ్చు. లేకపోతే మీకు గనక తెలిస్తే మీ ఇంట్లో కూర్చుని మీ యొక్క ఫోన్ తీసుకుని మీ యొక్క ఫోన్లో మీరు ఈ యొక్క pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మొబైల్ నెంబర్ అప్డేట్ అయితే ఉంటుంది. అక్కడ మీరు మొబైల్ నెంబర్ను అప్డేట్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది మీ ఇంట్లో కూర్చుని మీరు చేసుకోవచ్చు, ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. కాబట్టి దరఖాస్తు చేసుకోవడమే కాకుండా ఒకవేళ మీరు గతంలో పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కనుక లేకపోతే కొత్త మొబైల్ నెంబర్ని మీరు ఈ విధంగా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకున్న వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క పథకం డబ్బులు పొందాలి అంటే, ఈ పథకం డబ్బులు మీకు రావాలి అంటే తప్పనిసరిగా మీరందరూ కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం పలుమార్లు విజ్ఞప్తి చేసింది. ఇక వచ్చే నెల ముప్పై వరకు మాత్రమే ఈ యొక్క ఈకేవైసీకి కూడా సమయం అయితే ఇచ్చిందనమాట. ఈలోపు ప్రతి రైతు కూడా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడమే కాకుండా ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబరు ఆధార్ కార్డు సాయంతో మీరు ఏదైనా మీ సేవా సెంటర్లో కానీ లేకపోతే మీ యొక్క ఫోన్లోనే కానీ మీరు యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. మీరు బయట వెళ్ళలేకపోతే మీ ఇంట్లో కూర్చుని మీ యొక్క ఫోన్ తీసుకుని pm Kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ పిఎం కిసాన్ పైన క్లిక్ చేసి అలాగే అక్కడ ఏదైతే మనకు ఈకేవైసీ కార్నర్ ఉందో ఆ ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ వచ్చేటువంటి క్యాప్చా ఎంటర్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది అనమాట. కాబట్టి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా ఈ విధంగా మీకు పూర్తవుతుంది. మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఈకేవైసీ ఇంట్లో కూర్చున్న ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. ఎవరైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అయితే వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం పదిహేడు విడతల డబ్బులను విడుదల చేసింది. ఇక పద్దెనిమిదో విడత నిధులైతే విడుదల చేయబోతోంది. ఈ పద్దెనిమిదో విడత నిధులకు సంబంధించి కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక మన సి మన పిఎం గా ప్రధాని గారు మోదీ గారు స్వీకారం ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కూడా మనకు ఆయన పిఎం కిసాన్ నిధులపైనే తొలి సంతకం చేశారు. ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి పదిహేడు విడత డబ్బులను కూడా విడుదల చేసేయడం జరిగింది. ఇక మనకు పద్దెనిమిదో విడత వంతు అయితే వచ్చింది. ఈ పద్దెనిమిదో విడతలో ప్రతి రైతుకు కూడా మరొకసారి రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతున్నారు. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు ఈ యొక్క పిఎం కిసాన్ పది పద్దెనిమిదో విడతకు సంబంధించినటువంటి అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఈ పిఎం కిసాన్ తో పాటే మనకు annadata sukibhava డబ్బులు కూడా జమ కాబోతుంది. ఒక్కొక్క రైతుకు కూడా గరిష్టంగా తొమ్మిది వేల రూపాయలను విడుదల చేసే విధంగా కూడా ఏపీ రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. ఇదే అప్డేట్. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ మరిన్ని మీకోసం మన ఛానల్ ద్వారా జెన్యూన్ అండ్ క్లీన్ ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం తీసుకొస్తాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.